హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఈ వ్లాగ్లో నా ఫ్రైడే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా రొటీన్ ఎలా గడిచింది అన్నది ఈ వ్లాగ్లో అయితే మీకు చూపిస్తానండి. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూస్తారనుకుంటున్నాను. ఫ్రైడే మార్నింగ్ లేసేసరికి 5:50 అలా అయింది. లేచి లేవగానే ఫస్ట్ అయితే నేను వంటగదిలోకి వచ్చి పిల్లలకి తలస్నానం చేయించాలి అనేసి కుంకుడుకాయలును మందారం ఆకులు కలిపి నానబెడుతున్నానండి. పిల్లలకి ఆల్మోస్ట్ 15 డేస్ అయిపోతుందేమోనండి తలస్నానం చేయించి. చాగల్లులో ఉన్నప్పుడు చేయించాను తలస్నానం వాళ్ళకి. మళ్ళీ చాగల్ నుంచి వచ్చిన తర్వాత పిల్లలిద్దరికీ చాలా కోల్డ్ పట్టింది. ఎంత కోల్డ్ అంటే వాళ్ళు అసలు ఊపిరి తీసుకోలేకపోతున్నారు. ఇంకా మా ఆయన అయితే పిల్లలకి అంత రంపున్నప్పుడు తలస్నానం చేపిస్తే ఒప్పుకోరండి. సో ఇంక అందుకనేసే తలస్నానం చేయించలేదు. స్టిల్ ఇప్పటికీ పిల్లలిద్దరికీ చాలా రంపున్నదండి. కానీ తల మొత్తం మట్టి పట్టేసినట్టుగా అయిపోయింది. ఇంకా తలస్నానం చేయించకపోతే నాకు కుదురుండదు అనిపించింది అనమాట. సో ఇంక అందుకనే ఈరోజు షానుకైతే స్కూల్ లేదు, మనుకైతే స్కూల్ లేదు, కానీ స్కూల్ వాళ్ళు పిక్నిక్ అయితే తీసుకుని వెళ్తున్నారండి. అందుకనేసి ఇంక ఈరోజు తలస్నానం చేయించి పంపితే బాగుంటుంది కదా అనేసి అనుకున్నాను. ఇంకా సో కుంకుడుకాయలు అయితే నానబెట్టాను. పిల్లలు లేపడానికి ఒక 1 అవర్ టైం ఉంది కదండి, 1 అవర్లో అది నానుతుంది. అయితే మనం చన్నీళ్ళతో నానబెడితే త్వరగా నానదు, అందుకనేసి నేను స్టవ్ మీద అయితే పెట్టేశాను. సో అది వేడెక్కుతుంది. నిన్న నైట్ పడుకునేటప్పుడు నేను శనగలు అయితే నానబెట్టానండి. ఈరోజు మనుకి పిక్నిక్ ఉంది అని చెప్పాను కదా, పులిహార చేయనా అని అడిగాను. మా మను లేదు, నాకు రోటీ చెయ్యి, శనగల కూర కావాలి అని అడిగింది. సో అందుకనేసి నైట్ పడుకున్నప్పుడు నేను శనగలు అయితే నానబెట్టానండి. ఇప్పుడు ఇంకా దాన్ని కూడా స్టవ్ మీద అయితే పెడుతున్నాను. ఇక్కడ ఏమో కుంకుడుకాయలు పెట్టానండి. ఈ పక్కన అయితే మాత్రము శనగలు ఒక్కసారి విజిల్ వేపిద్దాము అనేసి స్టవ్ మీద పెట్టాను. సో ఇంకా శనగల కూరకైతే నేను రెడీ చేసుకుంటున్నానండి. ఈ కూర ఆల్రెడీ నేను ఎలా వండుతాను ఏంటి అన్నది ఒకసారి అయితే చెప్పాను. సో ఇంక ఇదిగోండి నేను ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. శనగలు కూర చపాతీలోకి చాలా బాగుంటుందండి. నేను ఇది మహారాష్ట్రలో ఉండగా ఫస్ట్ టైం అయితే వండాను అనమాట. అప్పటి నుంచి నేను ఇది రెగ్యులర్గా వండుతున్నాను ఎప్పుడైనా చపాతీలు చేసినప్పుడు. చపాతీలు కూడా డీమార్ట్లో నుంచి తెచ్చామండి పిండి, చాలా టేస్టీగా వస్తున్నాయి. కాకపోతే నాకే ఒకటి తినేసరికి గొంతుకు తేనుపులు వచ్చి మంట కింద అనిపిస్తుంది. సో అందుకనేసే మేము ఎక్కువగా చపాతీ అయితే తినము. చాలామంది కామెంట్స్ అడుగుతారు, ఒక చపాతీ తినరు, ఏమి తినరు మీరు, పూరి తినరు అంటారండి. పడట్లేదండి నాకు అసలు ఆ ఫుడ్. సో ఇంకా వీటిని మేము చాలా అవాయిడ్ చేస్తామన్నమాట. ఇంక ఇదిగోండి నేను స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టుకుని నూనె వేసి, నూనె వేడెక్కిన తర్వాత దాంట్లోకి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకుని చక్కగా అయితే మగ్గబెట్టుకుంటున్నాను.
ఈ ఉల్లిపాయలు మగ్గడానికి టైం పడుతుందండి. ఈ లోపల మనము కట్ చేసుకుని పెట్టుకున్న టమాటాలని మిక్సీ అయితే పట్టుకుని ప్యూరీలాగా చేసుకోవాలి. సో ఈ టమాటా ముక్కలను అయితే నేను మిక్సీ పట్టుకుని ఉంచుకుంటాను. సో ఇంకోండి టమాటా ముక్కలు అయితే మిక్సీ పట్టేశానండి. ఇంకా నేను ఉల్లిపాయలు మగ్గడానికి టైం పడుతుంది కదా, ఈ లోపల టైం వేస్ట్ ఎందుకు, చపాతీ పిండి కలుపుకుని పక్కన పెట్టుకుంటే పిండి నానితే చపాతీలు మెత్తగా వస్తాయి కదా అనేసి 2 గ్లాసుల పిండి అయితే తీసుకుని చపాతీ పిండి అయితే కలిపేసుకుంటున్నానండి. మాకు 1.5 గ్లాస్ అయితే సరిపోతుంది, కానీ ఇంకా 2 గ్లాసులు అయితే చేస్తున్నాను. మన నైట్కి ఏమన్నా మిగిలితే నైట్ చేస్తే పిల్లలు తింటారు అనేసి. సో ఇంకా ఫైనల్గా చపాతీ పిండి అయితే కలిపేసుకుని ఇలా ఉండలాగా చేసుకుని దీన్ని అయితే మూత పెట్టేసి ఓ పక్కన అయితే పెట్టేస్తానండి. ఇందాక నేను స్టవ్ మీద ఉల్లిపాయలు అవి పెట్టాను కదండి. సో ఇప్పుడు అయితే చూస్తాను, ఉల్లిపాయలు అయితే ఆల్మోస్ట్ మగ్గిపోయిందండి, సాఫ్ట్ అయిపోతున్నాయి. సో ఇప్పుడు నేను దీంట్లోకి టమాటా మిక్సీ పట్టుకుని ఉంచుకున్నాను కదండి, 2 టమాటాలు, ఆ ప్యూరిని అయితే అందులో వేసేసి చక్కగా మొత్తానికి మిక్స్ చేసేసుకుని మళ్ళీ మూత అయితే పెట్టేసి కాసేపు అయితే దీన్ని మగ్గ పెడతాను.
మా మంతలు చూసారండి, ఈరోజు నేను లేపకుండానే లెగిసిపోయింది. ఎందుకు? పిక్నిక్కి వెళ్తుంది కాబట్టి లెగిసిపోయింది. అసలు ఈరోజు మానిపించేద్దాం అనుకున్నాను, రోజు ఈ రోజు వెళ్ళను ఈ రోజు వెళ్ళను అంటది కదా, సో ఈరోజు మానిపించేద్దాం అనుకున్నాను, కానీ లెగిసిపోయి నన్ను భయపెట్టింది కూడానే. సరే బ్రష్ చేసేసుకో నువ్వు చిన్ను, స్నానానికి నీళ్ళు పెట్టేసాను, తలంటేస్తాను.
రోజు మానేస్తానంటావు కదమ్మా, ఈరోజు మానేయచ్చు కదే అన్నానండి. ఎక్కడ మానిపించేస్తాను అనుకుందని. అసలు నేను ఇలాగా అటువైపు తిరిగి పని చేసుకుంటున్నాను, సడన్గా వచ్చిందండి, నాకు కంగారు వచ్చేసింది ఎవరా అనేసి. ఇంకా అదైతే చక్కగా లేచిపోయింది. ఆల్రెడీ నీళ్ళు అయితే పెట్టేశాను కదా, ఇంకా దానికి స్నానం అయితే చేపిస్తాను. ఈ లోపల బ్రష్ చేస్తుంది. ఇంక ఇదిగోండి టమాటా ప్యూరీ అయితే మొత్తం మనకి ఉల్లిపాయలతో పాటు చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు శనగలు ఉడికిచ్చాను కదండి, ఆ శనగల్లో కొన్ని శనగలు అయితే తీసుకుని దాన్ని కూడా మనము ఇలాగ మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా చక్కగా మగ్గిపోయిందండి ఆయిల్లోని. ఇప్పుడు మనము దీంట్లోకి కూరకు సరిపడంత కారము, ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను గరం మసాలా పొడి కూడా వేసుకోవాలండి. సో వీటన్నిటిని వేసుకుని చక్కగా మిక్స్ చేసి వాటిని కూడా కాసేపు ఆయిల్లో వేగనివ్వాలి. ఇప్పుడు కూరలోకి మనము ఒక గ్లాసు వాటర్ అయితే వేసుకోవాలండి. నేను పెద్ద ఎక్కువ వేయలేదు, పెద్ద గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ అయితే వేసాను అనమాట. సో ఇంకా ఈ టైంలో మనము మన దగ్గర కరివేపాకు, కొత్తిమీర ఇలా ఏమైనా ఉంటే అది వేసుకోవచ్చు. నా దగ్గర రెండు లేవు, ఆవాల ఆకులు ఉన్నాయండి, అవి అయితే వేసేసాను నేను. ఇంకా తర్వాత దీంట్లోకి మరుగుతున్నప్పుడు మనం ఇందాక శనగలు మిక్సీ పట్టుకుని ఉంచుకున్నాం కదా, ఆ శనగల పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి. దాన్ని కూడా అయితే నేను దీంట్లో చక్కగా మిక్స్ చేసేస్తే మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు దీంట్లోకి మనం కొన్ని శనగలు ఉంచుకున్నాం కదా, ఆ శనగలను కూడా వేసేసుకుని చక్కగా మిక్స్ చేసేయాలి. అంతేనండి. ఇది కొద్దిసేపు మరిగిపోయి వాటర్ కన్సిస్టెన్సీ కొంచెం తగ్గింది అనుకున్నప్పుడు కట్టేసుకుంటే కూర అయితే రెడీ అయిపోతుంది.
చివరిలో కొంచెం కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది. చెప్పాను కదా నా దగ్గర లేదు. సాల్ట్ కన్సిస్టెన్సీ అదే I mean salt taste సరిపోయిందా లేదా అడ్జస్ట్ చేసుకుంటే అయిపోతుంది అనమాట. అంతేనండి, కూర అయితే రెడీ అయిపోయింది. చపాతీలోకి కూర చాలా బాగుంటుంది. అన్నంలోకి ఏం బాగోదు కానీ చపాతీలోకి మాత్రం చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయండి. పూరీలోకి కూడా బాగుంటుంది అనుకుంటున్నాను నేను. బట్ నేను ఇప్పుడు పూరీ వేయను కదా, ఓన్లీ చపాతీకి చేస్తాను. యాక్చువల్లీ ఈరోజు కూర ఎక్కువైపోయిందండి, పిల్లలు తినలేదు ఎక్కువ. మా షాను తింటుంది కానీ మా మను తినలేదు. చాలా కూర మిగిలిపోయింది. సాయంత్రానికి ఇంకా అది బాగోదనేసి ఇంక పాడేసాను అనమాట నేను. ఇంక ఇప్పుడు పిల్లలకి మెయిన్ మా మను ఇప్పుడు స్కూల్కి వెళ్ళాలి కదండి, దానికోసం అయితే నేను చపాతీ అయితే చేస్తున్నాను. కొంచెం ఇడ్లీ పిండి ఉంది, నువ్వు ఇప్పుడు ఇడ్లీ తినేస్తావా లేకపోతే మినపట్టు వేయనా అని అడిగానండి. అది నేను ఇప్పుడు చపాతీయే తింటాను, స్కూల్కి చపాతీయే తీసుకెళ్తాను అని అన్నదండి. సో అందుకనేసి దానికి ఇప్పుడు తినడానికి 2 చపాతీలు వేసాను, కానీ అది ఒక్క చపాతీయే తిన్నది. 2 చపాతీలు బాక్స్లో పెట్టేశానండి. స్కూల్లో మాత్రం చక్కగా చపాతీ అయితే కంప్లీట్ చేసింది, కానీ వేసిన కూర వేసినట్టే మళ్ళీ తిరిగి తీసుకుని వచ్చిందనమాట. సో ఇంకా నేను మధ్యలో ఇందాక కూరలోకి శనగలు వేసాను కదండి, ఆ శనగల కూర ఉడికే లోపల నేను మనువుకైతే తలస్నానం చేపించి వచ్చేసాను. ఇంకా దానికి చపాతీ వేసి ఇచ్చేస్తే తర్వాత అది తింటూ ఉంటే నేను దానికి జడ అయితే వేయాలి. ఇంక పిల్లకి స్నాక్స్ కింద ఏమైనా పెట్టమన్నారండి. సో కారపూస పెట్టాను, వాళ్ళ ఫ్రెండ్స్కి ఇమ్మనేసి చాక్లెట్స్ అయితే ఇచ్చాను. 2 నాప్కిన్స్ ఒక పాలిథిన్ కవర్ కూడా పెట్టమన్నారు, బస్సులో ఏమైనా వామిటింగ్స్ చేసుకుంటే ఉంటుంది అనేసి. సో ఈ లోపల మా షాను కూడా నిద్ర లేచిపోయింది. ఇంకా నేను మనువుకైతే జడలు వేసి పంపించాను, తలస్నానం చేపించాను కదా, చక్కగా 2 పోనీటైల్స్ లాగా వేద్దాం అనుకుంటే మా టీచర్ తిడతారు, నాకు ఇప్పేసి రిబ్బన్లతోనే వెయ్యి వెయ్యి అని ఏడ్చిందనమాట. ఇంకా సరే అని మళ్ళీ ఆ జల్లు ఇప్పేసి దానికి రిబ్బన్తో మామూలు జల్లు అయితే వేసేసాను ఎప్పట్లాగాని. సో ఇంకా దాన్ని అయితే స్కూల్లో దింపానండి. చాలా చాలా హ్యాపీగా వెళ్ళింది. పిక్నిక్కి వెళ్తున్నాను, మా ఫ్రెండ్స్తో బస్సులో వెళ్తాను, బస్సులో పాటలు పాడుకుంటాము అని ఇలా ఇలా ఏవేవో చెప్పి వెళ్ళిందనమాట. ఇంకా మనుని స్కూల్లో దింపేసిన తర్వాత ఈరోజు వాకింగ్కి అయితే వెళ్ళలేదండి. ఎందుకంటే మళ్ళీ వచ్చి తలస్నానం చేసి దేవుడికి దీపారాధన అవ్వదు, ప్లస్ మనువుకి అయిపోయింది, షానుకు కూడా తలస్నానం చేయించాలి కదా అనేసి ఇంక ఈరోజు వాకింగ్కి అయితే వెళ్ళలేదు. కొద్దిసేపట్లో మా వారైతే ఇంటికి వచ్చేసారండి. ఇంకా నేను తలస్నానం చేసి సారీ అయితే కట్టుకున్నాను. ఫస్ట్ షానుకు తలస్నానం చేయించాక నేను చేశానులేండి. తర్వాత దేవుడికైతే దీపారాధన చేసుకుంటున్నాను. మా షానమ్మ నాకు వీడియో అయితే తీస్తుందండి. నాకు అనిపిస్తుంది అనమాట, ఇంకా కొంచెం పిల్లలిద్దరు ఎదిగిపోతే నేను మా అస్తమానం మా హస్బెండ్ని బతిమాలక్కర్లేదు, పిల్లలే నాకు హెల్ప్ చేసేస్తారు వీడియోకి అని అనిపించింది. బాగానే తీస్తుందండి. కానీ మా ఆయన నన్ను తిడుతున్నారు, నువ్వు పిల్లకి ఇలాంటివి అలవాటు చేయకు, నువ్వు పిల్లల్ని వీటికి దూరంగా ఉంచు అనేసి నన్ను తిడుతున్నారనమాట. కానీ ఒక్కోసారి అస్తమానం ట్రైపాడ్ని అడ్జస్ట్ చేసుకోలేం కదండి. సో ఒక్కొక్కసారి వీళ్ళ హెల్ప్ అయితే తీసుకోక తప్పట్లేదు. ఇంకా దేవుడికైతే దీపారాధన చేసుకోవడం కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఇంకా నేను ఇప్పుడు మేము తినాలి కదండి భోజనం, మాకు వంట పని అయితే మొదలు పెట్టాలి, అలాగే వీడియోస్ని ఎడిటింగ్ చేసుకోవాలన్నమాట. నిన్న సాటర్డే వీడియో పెట్టలేదు కదండి, ఎందుకంటే ఫ్రైడే, సాటర్డే, సండే వరుసగా పిల్లలకి 3 డేస్ స్కూల్ సెలవు వచ్చేసిందండి. పిల్లలు ఇంట్లో ఉండడము, నాకు అసలు ప్రాపర్గా ఎడిటింగ్ కుదరట్లేదు, షూటింగ్ కుదరట్లేదు. సో అందుకనేసే నేను నిన్న వీడియో అయితే పెట్టలేకపోయాను. మెయిన్ ఏంటంటే పిల్లలకి సెలవు ఇచ్చారనుకోండి, నేను చాలా లేట్గా నిద్ర లేస్తాను అనమాట. అలా లేట్గా లేవడము, వంట లేట్ అయిపోతుంది, ఇంట్లో పనులు లేట్ అయిపోతాయి, అలా అలాగ అన్నీ లేట్ అయిపోతాయి. సో ప్రాపర్గా ఒక రొటీన్ అన్నది ఉండదనమాట. అందుకు ఇంకా నేను దేవుడికి దండం పెట్టుకున్నాక మా వారు నేను ఆఫీస్కి వెళ్ళాలి, త్వరగా నాకు టిఫిన్ వేసి ఇవ్వే అన్నారు. మా వారు వచ్చిందే ఇప్పుడండి, 9 o'clock ఆ టైంకి వచ్చారు. మళ్ళీ 10 కల్లా ఇంక నేను ఆఫీస్కి వెళ్ళాలి, త్వరగా పని తెమిల్చు అనేసి అంటే ఇంకా త్వరగా ఆయనకైతే టిఫిన్ అయితే వేసి ఇస్తున్నాను. మా షానుకి మా వారికి అయితే వేసి ఇచ్చేసాను. వాళ్ళిద్దరు కలిసి టిఫిన్ అయితే తినేశారు. వాళ్ళకి అయిన తర్వాత నేను కూడా ఒక 2-3 చపాతీలు అయితే వేసుకుని తిన్నాను. ఇంకా కొంచెము చపాతీ పిండి అయితే మిగిలిపోయిందండి. వాటిని చేసేద్దాం అనుకున్నాను కానీ మర్చిపోయాను నేను. ఇంకా పిల్లలకి క్లేతో ఎలా బొమ్మలు చేసుకుంటారో అలాగే చపాతీ పిండితో కూడా పిల్లలు చేసుకోవడానికి వీలుగా ఉంటుందండి బొమ్మలు. సో అవి చేసుకోవడానికి వాళ్ళకి ఇచ్చేస్తాను. ఈరోజు సండే, నేను ఫ్రైడే చేశాను ఆ చపాతీ పిండితో, మర్చిపోయిన వాటిని వాడడం మళ్ళీని. సో ఇంక ఇదిగోండి మా వాళ్ళకైతే చపాతీలు ఒకటి వేసిన తర్వాత ఒకటి అలా ఇస్తూ వస్తున్నాను అనమాట. సో పిల్లలు తినేశారు, మా వారు తినేశారండి. వీళ్ళంతా తినేసిన తర్వాత నేను కూడా చపాతీలు అయితే తినేసాను. ఇంకా నేను మార్నింగే కందిపప్పు అయితే నానబెట్టానండి. ఈరోజు పప్పు టమాటా ఎర్ర తోటకూర అయితే వండుతున్నాను. నేను ఫస్ట్ టైము ఈ ఎరుపు తోటకూర వండుతున్నానండి. యాక్చువల్లీ ఇది నేను ఫ్రై పెట్టుకుని తిందాము అన్నట్టు తెచ్చుకున్నాను. బట్ ఇప్పుడు ఫ్రై పెట్టాను అనుకో అందరికీ సరిపోదు, నాకు 2 కూరలు వండేంత టైం కూడా లేదనమాట. మార్నింగ్ మా టిఫిన్లన్నీ కంప్లీట్ అయ్యేసరికి నాకు 11 o'clock అయిపోయిందండి. 11:30 ఆ టైం నుంచి నేను 1 o'clock వరకు వాయిస్ ఓవర్ ఇస్తా కూర్చున్నాను వ్లాగ్ కవిని. సో ఇంకా లేట్ అయిపోయింది, ఇప్పుడు 1 అయిపోయింది. మళ్ళీ మా ఆయన భోజనానికి వచ్చేస్తారు, లేట్ అయిపోద్దేమని ఇంకా కంగారుగా నేను బియ్యం కడిగి అయితే స్టవ్ మీద పెట్టేశాను. ఇప్పుడైతే పప్పు వండుతున్నానండి. ఈ ఎరుపు తోటకూర ఫ్రై పెట్టుకుంటే బీట్రూట్ కూరలాగా వస్తుంది అనేసి విన్నాను, మరి అది ఎంతవరకు నిజమో తెలీదు. అలా పెట్టుకుని తిందాం కదా అనిపించింది. ఇంకా టైం లేదు కదండి, 2 కూరలు వండేంత, ఇంక అందుకనేసి పప్పు అయితే నానబెట్టేసి పప్పులో అయితే వేసేసాను. నేను కూర కూడా ఎర్రగా వస్తుందేమో అనుకున్నాను కానీ అలా ఏమీ రాలా.
ఏమండి ఇటు రా ఒకసారి.
చెప్పే అన్నా.
పప్పు కొంచెం మెదపవా? మెత్తగానే
మరి పిల్ల పెట్టేసా అన్నావు.
పిల్ల చేసుకుని తింటానండి.
ఏదేసుకున్నావు?
అదే చపాతీ కూర
కొద్దిగా మళ్ళీ పిల్ల స్కూల్ తీసుకురావాలి కదా వెళ్ళి.
కొంచెం కలుపు సరిపోతుంది. ఇది పెట్టుకో.
ఇక్కడ కొట్టుకు పప్పు
నువ్వే చేసుకోవచ్చు కదా అలాంటప్పుడు.
నాకు రావడికే నువ్వు అంత పైకి పడితే బట్టల మీద పడుతుందని నేను చెప్తున్నాను.
ఆ, నువ్వు డైరెక్షన్స్ ఇస్తావు మరి, అలాగే పని కూడా నువ్వే చేసుకోవాలి కదా.
అవును డైరెక్షన్ నువ్వైతే హీరో కాబట్టి
డైరెక్షన్స్ ఇస్తావు, పని కూడా చేసుకోవాలి కదా అలాంటప్పుడు.
అదే కదా చెప్తున్నాను.
ఏంటి రస్కులు?
ఏదో కాదు, డైరెక్టర్లకే పని రాదు, హీరోలుగానే వచ్చు. పప్పైనా కూరైనా? పప్పు తాలింపు వేస్తున్నాను, అదే అది వేసుకుంటా అంటే వేసుకో. కొంచెం ఇదిగో పట్టుకెళ్ళి.
ఇంక ఇదిగోండి పప్పు అయితే తాలింపుకి రెడీ చేసేసాను. ఇంకా మా వారు వచ్చారు కదా, నా ఫేస్ అయితే వెలిగిపోతుందిలేండి, చాలా హ్యాపీ అనిపిస్తుంది. పప్పు అయితే పక్కన పెట్టాను కదండి, అది మరుగుతూ ఉంది. లోపల నేను తాలింపు కోసం అయితే అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, దాన్ని ఏమంటారు మెంతులు, ఇవన్నీ అయితే వేసుకున్నాను, ఎండుమిరపకాయని. సో తాలింపు అయితే రెడీ చేసేసాను. ఇంకా తాలింపు వేగిపోతే పప్పులు అయితే వేసేస్తాను. ఇంకా భోజనం చేయడానికి కావాల్సినవన్నీ మేము ఎలాగో టీవీ దగ్గర కూర్చుని చేస్తాం కదండి, సో ప్లేట్లు అవన్నీ అయితే అక్కడైతే పెట్టేసుకున్నాను. సో ఇంకోండి పప్పు అయితే చక్కగా ఉడికిపోయింది, తాలింపు అయితే అందులో వేసేసాను. అంతే, పప్పు అయితే రెడీ అయిపోయింది. చాలా ఎర్రగా ఉంటుంది కూర అనుకున్నాను, కానీ మనం రెగ్యులర్గా వండుకునే పప్పులాగానే ఉందండి. చాలా బాగుంది కూర కూడాని. ఇంకా మా షాను మను అయితే డ్యాన్స్ క్లాస్ని ప్రాక్టీస్ చేస్తున్నారండి. ఎందుకంటే నేను చెప్పాను కదా, నిన్నటి నుంచి ఇంకా మళ్ళీ సండే వరకు రెగ్యులర్గా వాళ్ళకి డ్యాన్స్ క్లాస్ ఉంది, 5 to 6 o'clock వరకు అనమాట. సో ఒకసారి వాళ్ళ టీచర్ వాట్సాప్లో పంపించిన వీడియో చూస్తూ వాళ్ళు డ్యాన్స్ ప్రాక్టీస్ అయితే చేస్తున్నారు. ఇంకా నేనేమో మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉండండమ్మా, కొన్ని గిన్నెలు ఉన్నాయి వాటిని అయితే తోముకుని వచ్చేస్తాను, తర్వాత మనం డ్యాన్స్ క్లాస్కి వెళ్ళిపోదామని చెప్పాను అనమాట. సో ఈ డ్యాన్స్ క్లాస్ ఉండడము ఈవినింగ్ ఇంకా వీళ్ళకి అబాకస్ కానీ లేకపోతే రూబిక్ క్యూబ్ ఈ క్లాసెస్ అయితే ఇంకా తీసుకోవడం అవ్వట్లేదు. ఎందుకంటే పాపం స్కూల్ నుంచి రాగానే మళ్ళీ ఆ క్లాసులు విని ఆ క్లాస్ అవ్వగానే మళ్ళీ డ్యాన్స్ క్లాస్కి వెళ్ళడం ఇవన్నీ ఇబ్బంది అయిపోతుంది. పిల్లలు వచ్చి రాగానే కొద్దిసేపు అయినా ఆడుకుంటారు కదా అనేసి ఇంక నేను ఆ క్లాసులు ప్రస్తుతానికి అయితే ఆపాను. ఇంక ఈ డ్యాన్స్ ఈ ప్రోగ్రామ్ అయిపోతే ఇంక అంత బిజీ షెడ్యూల్ అయితే ఉండదులేండి. సో ఇంకా త్వర త్వరగా ఇవి తోమేశానండి. తర్వాత
మొన్న నేను పంపర పనేసుకే కోసాను కదండి వ్లాగ్లోని, చాలా మంది ఇదేంటో మాకు తెలీదు అనేసి అన్నారండి. ఇది పంపర పనసకాయ సేమ్ మనకి బత్తాయి కమలా పళ్ళు లాగానే ఉంటాయి, కాకపోతే పెద్ద పెద్ద తొనలు ఉంటాయి అన్నమాట. అక్క ఇది నువ్వు ఓపెన్ చేసాక నువ్వు మాకు చూపించలేదు, అది ఓపెన్ చేసి ఎలా ఉంటుందో చూపించు అని అన్నారండి. ఆ రోజు నేను ఇది షార్ట్ వీడియో షూట్ చేశాను, అందుకనేసి లాంగ్ వీడియోలో నేను ఇది ఎలా ఉంటుందో చూపించలేదు. సో ఇప్పుడు ఈ కాయ అయితే మీకు కట్ చేసి చూపిస్తాను. మా మను ఈ రోజు పిక్నిక్కి వెళ్ళిందని చెప్పాను కదండి. సో మా మను ఎలా ఎంజాయ్ చేసిందో ఏంటో అడుగుదాము. మనమే చెప్పమ్మ, ఎలా ఎంజాయ్ చేసేవే?
అక్కడ అది ఫౌంటైన్ ఉండే, అప్పుడు ఒక మ్యూజిక్ పెట్టారు, మంచి మ్యూజిక్.
చెల్లి కనిపిస్తుందా?
అయితే ఆ ఫౌంటైన్ మ్యూజిక్ కి తగ్గట్టు ఉంది.
డాన్స్ చేస్తుందా?
అది సాఫ్ట్ గా స్లోగా వచ్చింది అనుకో, ఆ ఫౌంటైన్ కిందకి ఇలా వెళ్తున్నాయి అవి. ఆ సాంగ్ ఎక్కువ పెద్దగా వచ్చిందనుకో, అది ఇలా పైకంటే వెళ్తున్నాయి.
వెళ్తున్నాయమ్మా. ఇంగోండి బత్తాయికాయ మనం ఒలిచినప్పుడు ఎలా ఉంటుంది, కట్ చేసినప్పుడు నారింజకాయ బత్తాయికాయ అలాగే ఉంటుంది.
బాగుంది.
తొనలు వస్తాయి అన్నమాట మనకి ఇందులో, బత్తాయి తొనల్లాగా. మరి నువ్వు లంచ్ ఎప్పుడు తిన్నావు?
లంచ్ అలా నడిచి నడిచాక మాకు ఆకలేసేసింది. అప్పుడు బస్సులోకి వెళ్ళి లంచ్ తినేసాము.
బస్సులోకి వెళ్ళి లంచ్ తినేసావమ్మా. మరి స్నాక్స్ తినలేదా?
స్నాక్స్ అక్కడికి రీచ్ అయిపోయాక కొన్ని మినిట్స్ మిగిలినాయి అంట, అప్పుడు స్నాక్స్ తినండి అన్నారు.
దీన్ని ఓపెన్ చేసాక మనకి ఇలా తొనల కింద వస్తాయండి. నేను చాకుతో కట్ చేసాను కాబట్టి కట్ అయిపోయింది అది. ఇదిగోండి ఇలా మనం కమలాన్ని ఒలిసినప్పుడు ఎలా వస్తాయి మ్యాక్సిమం అందరికీ తెలుస్తుందండి ఇది, కొంతమందికి తెలియదు అన్నారని చూపిస్తున్నాను. అయితే ఎంజాయ్ చేసావా మనం పిక్నిక్? నీకు పార్ట్నర్ వచ్చారు కదా, అబ్బాయి ఎవరు? వేముడు విష్ణువా?
విష్ణు.
ఇంకేంటి మరి కోమల మ్యామ్ వచ్చారా? మా మనుకి కోమల మ్యామ్ అంటే ఎంత ఇష్టమో ఒకరమ్మా, ఫేవరెట్ టీచరు. ఇంక ఇప్పుడు పిల్లలకి 5 o'clockకి డ్యాన్స్ క్లాస్ ఉందండి. పిల్లలిద్దరికి జల్ల వేసేసి డ్యాన్స్ యూనిఫామ్ వేసేసి డ్యాన్స్ క్లాస్కి అయితే తీసుకుని వెళ్తాను. 5 to 6:30 కట్టేమా. మనుకైతే మార్నింగ్ మామూలు జల్ల వేసి పంపించేసాను కదండి, ఆ జల్లే కావాలని అడిగింది. అయితే తలస్నానం చేయించాను కదా, అది లూజ్ అయిపోయింది అనమాట మొత్తమును. ఇంకా ఇప్పుడు షానుకైతే తలస్నానం చేయించాక అసలు జడే వేయలేదండి. ఇప్పుడు అయితే జల్ల అయితే వేస్తున్నాను. అయితే మా షానుకి ఇలాగా పోనీటైల్స్లా వేస్తే అవి నచ్చదనమాట, దానికి కంఫర్ట్ ఉండదు అనేసి అంటది. సో అందుకనేసి ఇంకా నేను మామూలుగా ఇలా అల్లేసి వేస్తాను. మా షానుకి ఇలా అల్లేసి వేసాను అనుకుంటే ఆ జల్లు చాలా కంఫర్ట్గా ఇష్టపడుతుంది అనమాట. అండ్ మా షాను జుట్టు మొత్తం అన్ని వెంట్రుకలు సమానంగా ఉంటాయండి. సో ఇవి వేసిన జల్లు వేసుకున్నట్టే ఉంటాయన్నమాట నెక్స్ట్ డేకైనా. మా మను ఏమో దానికి స్టైల్స్ ఎక్కువ కదండి, ఒకరోజు ఏం చేసింది, ఎదర జుట్టు అంతా కట్ చేసేసింది అనమాట. అందుకనే మా మను జుట్టు మొత్తం ముక్క ముక్కల కింద ఉంటుంది.
ఇంకా పిల్లల్ని అక్కడ దింపేసి ఇంటికైతే వచ్చేసి నెక్స్ట్ ఏం చేయాలి అంటే నేను కొన్ని వ్లాగ్స్ స్పెషల్గా చేద్దాము, రొటీన్ అయిపోతుంది కదా అన్నట్టు అని చెప్పాను కదండి. సో దానికోసము ఎలా చేస్తే బాగుంటుంది ఏంటి అన్నది అయితే విజువల్స్ని ఎలా షూట్ చేయాలి ఏంటి అని నేను బుక్లో అయితే రాసుకుంటున్నానండి. ఇంకా పిల్లల్ని డ్యాన్స్ క్లాస్ నుంచి తీసుకురావడానికి నేనైతే వెళ్ళలేదండి. మా హస్బెండ్ అయితే ఆఫీస్ నుంచి వస్తూ వస్తూ పిల్లలిద్దరిని రిసీవ్ చేసుకుని ఇంటికైతే వచ్చేసారు. సో ఇంకా ఇలా మా డే అయితే జరిగింది. మార్నింగ్ చేసిన కూర ఉందండి, పప్పు, అదైతే వేసుకుని నైట్ డిన్నర్ అయితే చేసేసాము. సో ఇదండి రోజు వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. కమింగ్ వ్లాగ్స్ కొంచెం డిఫరెంట్గా అయితే చేస్తాను. I hope మీరు ఆ డిఫరెన్స్ని గమనించాలి అనుకుంటున్నాను. Thank you so much watching this video. Bye bye.